హాయ్ హలో అందరు ఎట్లున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనకు శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా. సో ఈరోజు Friday కాబట్టి ఎవ్రీ Friday పూజ చేస్తాను. బట్ శ్రావణ మాసంలో మొదటి Friday నేను చేసే పూజ అనమాట. సో ఏంటంటే దీన్ని డే ఇన్ my life అని కూడా అనొచ్చు. నేను రోజు చేసే పని కూడా ఇట్లానే ఉంటుంది. అంటే డైలీ దీపం అయితే పెట్టము, ఓన్లీ Fridayనే పెడతాను. సో అదైతే ఒక మొత్తం ఒక వ్లాగ్ రూపంలో తీద్దామని చెప్పి వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఫస్ట్ బయటంతా ఊడ్చుకొని కడిగేసుకొని ముగ్గు అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇంట్లోకి అయితే వెళ్ళాను. మా హస్బెండ్ ఆఫీస్కి అండ్ పెద్దోడు స్కూల్కి టైం అవుతుంది కాబట్టి ఫస్ట్ వాళ్ళకైతే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ. కర్రీ అయితే ఏమి ఉండట్లేదండి, రైస్ వండి దాన్ని లెమన్ రైస్. సో ఒక పక్కన రైస్ అయితే అవుతుంది, ఇంకో పక్కన పెద్దోడి కోసం దోశ అయితే వేసాను అనమాట. వేసి తనకైతే ఫస్ట్ తినిపించి తనైతే స్కూల్కి వెళ్ళడానికైతే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. మా పెద్దోడు రోజు కొత్తగా స్కూల్కి పోయినట్టే చేస్తాడు. డైలీ నేను తినను స్కూల్కి పోనని ఏడుస్తాడు. పాపం రోజు పొద్దున్న నాతో అయితే దెబ్బలు అయితే ఖచ్చితంగా పడతాయి ఆయనకి. సో ఫైనల్గా బుద్గరించుకుంటూ తనకైతే దోశ అయితే తినిపించాను. తినిపించి నెక్స్ట్ వాళ్ళకి లంచ్ బాక్స్లోకి అని చెప్పి లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లెమన్ రైస్ చేయడం అయిపోగానే పెద్దోనికి ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ చేసేసి తన స్కూల్కి రెడీ చేసి అయితే మా హస్బెండ్ అయితే పెద్దోని స్కూల్కి అయితే తీసుకెళ్ళాడు. వాళ్ళిద్దరు వెళ్ళిపోగానే సో ఇంకా వాళ్ళు వెళ్ళగానే అయితే నా పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మన పని ఏముంటుందండి, ఇల్లు ఊడవడం పెట్టడం ఇదే కదా, అవి రోజు ఉండే పనే అనమాట. సో ఫస్ట్ అయితే గబా గబా ఇల్లు అయితే ఊడ్చేసాను. ఊడ్చేసి నెక్స్ట్ అయితే మాప్ అయితే పెట్టాను. ఈ ఇల్లు ఊడ్చి మాప్ పెట్టేంతసేపు మా చిన్నోడైతే నన్ను చాలా సతాయిస్తున్నాడు మధ్యలో, కదా వీడియోలో కవర్ కాకుండా అయితే కట్ చేశాను అనమాట. సో ఫైనల్ ఏంటంటే నేను ఈ వీడియో తీయనీకి జస్ట్ మీకు వీడియో కనిపిస్తుంది, బట్ ఇది తీయనీకి నాకైతే ఎవ్వరు లేరు. చిన్నోడు మధ్యలో అడ్డొస్తుంది, తీయనీకైతే చాలా కష్టంగా ఉంది. ఇంత కష్టంగా ఉంటే ఇలాంటి వీడియోలు పెట్టడం అవసరమా అనుకోవచ్చు. మన యూట్యూబ్లో ఏంటంటే పెద్ద వీడియోస్ పెడితేనే మనకు వాచ్ అవర్స్ అన్నీ పెరుగుతాయి అని నాకు తెలిసింది. సో నేను డైలీ షార్ట్స్ అయితే పెడుతున్నాను, ఏదో ఒకటి funny videos, wife and husband jokes అలా. వ్లాగ్స్ తీద్దామంటే నేనైతే ఇద్దరు పిల్లలతో బయటికి అయితే ఎక్కడికి వెళ్ళనండి, డైలీ ఇంట్లోనే ఉంటాము. సో రోజు ఇంట్లో పనులు చేస్తే ఏం వ్లాగ్ పెడదాం నాకైతే ఏం అర్థం కాదు. సో వ్లాగ్స్ అయితే నేను పెట్టట్లేదు. మొన్న లాస్ట్ బోనాల పండుగ వ్లాగ్ అయితే పెట్టాను. సో ఈరోజు అనుకున్నాను అనమాట, ఎట్లకని ఇప్పుడు శ్రావణ శుక్రవారం పూజ చేస్తా కదా, సో పూజ చేసేది మనం వీడియో పెడదాం ఒక వ్లాగ్ లాగా అయితే అని చెప్పి నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకేంటంటే ఓన్లీ పూజ వీడియో పెడితే కొంచెం ఉంటుంది కదా, సో పూజకు ముందు మనము క్లీన్ చేసుకునేది ఉంటుంది కదా, సో అది కూడా ఒకసారి వీడియో తీసి పెడదాం అని చెప్పి నేనైతే వీడియో తీస్తాను అనమాట. అలా ఇల్లు మొత్తం క్లీనింగ్ అయిపోగానే నెక్స్ట్ కడుపు అయితే కడిగేసుకున్నాను. This is not only శ్రావణ శుక్రవారం క్లీనింగ్ అండి, నేను ఎప్పుడు పూజ చేసినా సేమ్ ఇట్లనే క్లీన్ చేసుకుంటాను అనమాట. సో ఈ రోజు ఏంటంటే నేను వీడియో తీయనీకి వీడియో వ్లాగ్ పెడదామని చెప్పి ఇదైతే వీడియో అయితే తీస్తున్నాను. ఇక నేను పూజ చేసిన రోజల్లా వీడియో పెడితే మీరు నన్ను తిట్టుకుంటారు, దీనికి ఏం పని లేదు రోజు పెడుతుందని. సో నేను ఇంకా అసలు ఇది పెట్టడానికి కూడా నేను ఆలోచించాను, ఇలా పెడితే ఇదేంది ఇంట్లో చేసే పనులన్నీ వీడియో పెడుతుందని అనుకుంటారు. బట్ నాకు వ్లాగ్ ఏం తీయాలో నాకు అర్థం కావట్లేదు. అసలు నేను బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు.
ఇంకా నేను రోజు కష్టపడి ఎన్నో షార్ట్స్ అయితే పెడుతున్నాను. నాకు సబ్స్క్రైబర్స్ అయితే ఎవ్వరు రావట్లేదు. ప్లీజ్ చూసేవాళ్ళు కొంచెం నాకు సపోర్ట్ చేయొచ్చుగా, మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పొచ్చు కదా. సో నెక్స్ట్ అయితే ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే అయిపోగానే ఫ్రెష్ అప్ అయ్యి దేవుని దగ్గరికి అయితే వచ్చేసాను. దేవుని దగ్గర కూడా లాస్ట్ టైం చేసిన పువ్వులు ఉంటాయి కదా, మొత్తం దేవుని దగ్గర కూడా మొత్తం క్లీన్ అయితే చేసేసాను అనమాట. పువ్వులన్నీ తీసేసి కొత్తగా పేపర్లు అయితే ఫ్రెష్గా అయితే వేసేసాను. వేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా మనం దేవుని ఫోటోలు కడుక్కోవడం ఉంటుంది కదా, క్లీనింగ్. సో దేవుని ఫోటోలు, దేవుని దగ్గర ఉన్న వస్తువులన్నీ అయితే క్లీన్గా అయితే కడిగేసుకొని వాటికైతే బొట్లు అయితే పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ Friday రోజు దేవుని ఫొటోస్ అయితే కడుక్కొద్దంటారు. నేను కూడా నార్మల్గా ఎప్పుడైతే కడగను. బట్ ఏంటంటే నేను మన లాస్ట్ టైం మన బోనాలప్పుడు ఫొటోస్ అయితే అన్నీ క్లీన్ చేశాను. తర్వాత బోనాల పండుగ నుంచి ఇప్పటివరకు మళ్ళీ నాకు దీపం పెట్టడానికైతే నాకు కుదరలే అనమాట. సో మనకు శ్రావణం స్టార్ట్ అయిపోయింది కదా, సో ఫస్ట్ Friday కదా అని చెప్పి ఈరోజు అయితే మొత్తం ఫొటోస్ అయితే కడిగేసాను అనమాట. ఇంకా నా వీడియోస్ కూడా మీకు అంత క్లారిటీగా కనిపించకపోవచ్చు, ఎందుకంటే నాకు వీడియో తీయడానికి ట్రైప్యాడ్ లాంటివి అయితే ఏమీ లేవు. నేను నార్మల్గా అక్కడ వాల్కి కానీ లేకపోతే విండోస్ దగ్గర కానీ ఎప్పుడు పెట్టుకొని తీస్తాను అనమాట. నా షార్ట్స్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఎప్పుడు మా ఇంట్లో ఒక విండో ఉంటుంది, ఆ విండో దగ్గర పెట్టుకొని తీస్తాను అనమాట. సో నెక్స్ట్ అయితే అలా పూజకైతే మొత్తం క్లీన్ చేసేసుకొని ఫొటోస్కి అయితే బొట్లు అయితే పెట్టుకున్నాను. నేను ఇదంతా చేసే ప్రాసెస్లో పక్క నుంచి చిన్నోడైతే చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు, ఎందుకంటే పాపం వాడికి మార్నింగ్ నుంచి అయితే ఏమీ తినిపించలేదు. నేను కూడా ఎప్పుడు దీపం పెట్టినా దీపం పెట్టే వారికి అసలు ఏది వాటర్ కానీ టీ కానీ టిఫిన్ కానీ ఏం చేయను అనమాట. ఎందుకంటే టిఫిన్ చేసి దీపం ముట్టిస్తే అస్సలు మనసున పట్టది. సో ఇంకా నాతో నేను తినలే అని చెప్పి ఇంకా టైం లేదని వాడికి కూడా తినిపించలేదు. సో మొత్తం దీపం పెట్టడం అయిపోయాక ఇద్దరం అయితే తింటాము. వాడు గడికొక్కసారి చాలా అయితే సతాయిస్తున్నాడు, అటు వాడిని బుద్గరించుకుంటూ ఇటు వీడియో తీసుకుంటూ ఇవన్నీ అయితే చేస్తున్నా అనమాట. సో ఒక వ్లాగ్ కోసం ఇంత కష్టపడుతున్నాను. సో దేవుని ఫొటోస్కి అండ్ అన్నిటికీ బొట్లు పెట్టడం అయిపోగానే చిన్నోడికైతే బొట్టు పెట్టాను. మా చిన్నోడికైతే బొట్టు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము, అదొక్కటి మాత్రం చాలా మంచిగా పెట్టుకుంటాడు అనమాట. సో ఫైనల్గా ఇంకా మళ్ళీ దేవుని గుళ్ళో అయితే దేవుని ఫోటో అయితే పెట్టేశాను. అదేంటో అండి, మన పూల రేటు కూడా చాలా పెరిగింది. 10 రూపాయలకు 5-6 పువ్వులు వచ్చినాయి అనమాట. సో అవి ఇంకా సరిపోయేటట్లు లేవని చెప్పి మా పక్కన చెట్టు ఉంటే మా చెట్టుకు కూడా తెంపుకున్నాను అనమాట. సో తెంపి ఆ పువ్వులు ఈ పువ్వులు అయితే అన్ని కవర్ చేసి దేవుళ్ళకైతే పెట్టాను.
సో ఫైనల్లీ దేవుని దగ్గర దీపం అయితే పెట్టేశాను. పెట్టిన తర్వాత అందరు దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే మొక్కుకున్నాను. ఇంకా మొక్కుకున్నప్పుడు నాన్నకు వీడియో తీసుకుని రాదు కాబట్టి వీడియో అయితే తీయలేదన్నమాట. సో నెక్స్ట్ తులసి చెట్టు దగ్గర కూడా పూజ అయితే చేశాను. ఇంకా అక్కడ దీపం పోకుండా ఉండడానికి మా పిల్లలు చిన్నప్పుడు కొన్న గల్గల్ ఉంటుంది కదా, అదైతే పెట్టాను. అదైతే అప్పుడు ఏం యూజ్ అయిందో లేదో నాకు తెలియదు, ఇప్పుడైతే చాలా యూజ్ అవుతుంది. అలా దీపం పోకుండా అయితే మంచిగా కాపాడుతుంది. నెక్స్ట్ అయితే కడప దగ్గర కూడా ఫ్లవర్స్ పెట్టేసి 2 అగరబత్తులు అయితే పెట్టాను. ఇంకా నాకు ఎప్పుడు పూజ చేసినా మన సాంబ్రాణి కప్పు ఉంటుంది కదా, అది పెడితేనే నాకు పూజ చేసినట్టు ఉంటుంది అనమాట. ఇల్లు మొత్తం ఒక డివోషనల్ ఫీలింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది పీస్ఫుల్గా. నిజంగా చెప్తాను, నెగిటివ్ వైబ్స్ అన్నీ పోయి పాజిటివ్ వైబ్స్ వచ్చినట్టు ఉంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే ఇంకా నేను చిన్న అయితే ఒక వీడియో అయితే తీసుకున్నాము. ఇంకా పూజ చేయడం అయిపోగానే పాపం వాడు ఆకలికి అయితే అస్సలు తట్టుకోలేకపోయిండు. దోశలు వేయగానే గబా గబా వాడైతే తినేసిండు. సో ఇద్దరం అయితే దోశలు అయితే తిన్నాము. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thanks అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel.